Hi friends, hello friends, నేను Me Raithu bidda Ramesh. అయితే నేను మీకు ఒక సరికొత్త పర్యాటక ప్రాంతాన్ని చూపించబోతున్నాను. అక్కడ దివిస్ బీచ్ అనేసి గొప్ప పర్యాటక కేంద్రం. అది ఎన్నో సినిమా షూటింగ్స్ కూడా జరుగుతూ ఉంటాయి. మీరు సినిమాలో చూసే ఉంటారు. అయితే ఆ సినిమాలో చూసిన నిజంగా వీడియోలో నేను మీకు దగ్గర నుంచి చూపించబోతున్నాను. దాని గురించి కూడా మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఎన్నో సినిమాలు, సీరియళ్ళు, యూట్యూబ్ వీడియోలు, అలాగే ఇన్స్టాగ్రామ్, అలాగే చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్ కూడా అక్కడ జరుగుతూ ఉంటాయి. ఎక్కువగా అక్కడ పర్యాటకులు ఎక్కువగా వస్తూ ఉంటారు. చాలా ఆహ్లాదంగా, ఎంతో ఆనందంగా ఉంటుంది అక్కడ. చూపిస్తాను రండి. Come come come.
ఇక్కడికి చేరుకోవాలంటే ముందుగా విశాఖపట్నం చేరుకోవాలి. విశాఖపట్నం నుంచి విశాఖపట్నంలో భాగమైన తగరపు వలస అనే ప్రాంతానికి వెళ్ళాలి. అక్కడ నుంచి ఆటోలు కానీ లేదా బైక్ మీద కార్లు కానీ వెళ్ళవచ్చు. ఇక్కడ చూస్తే ఇక్కడ ఒక పరిశ్రమ మీకు కనిపిస్తుంది. ఈ పరిశ్రమ పేరు దివిస్ ల్యాబొరేటరీస్. అంటే ఇది మందులు తయారు చేసే భారతదేశంలో చాలా అతిపెద్ద గొప్ప కంపెనీ. ఇదే కంపెనీ హైదరాబాద్లో ఉంది, వైజాగ్లో ఒకటి ఉంది. ఈ దివిస్ ఈ కంపెనీకి సంబంధించిన బీచ్ దివిస్ బీచ్ అని పిలుస్తూ ఉంటారు. ఈ దివిస్ కంపెనీ అనేది ఒక భారతీయ బహుజాతి ఔషధ సంస్థ మరియు క్రియాశీల ఔషధ పదార్థాలు తయారయ్యే కంపెనీ. ఈ దివిస్ ల్యాబొరేటరీస్ భారతదేశంలో నాలుగవ అతి పెద్ద బహిరంగంగా జాబితా చేయబడే ఔషధ సంస్థ. అయితే మనం దివిస్ బీచ్ దగ్గరికి వెళ్ళాలంటే ఈ కంపెనీ ముందున్న రహదారి నుంచే మనం వెళ్ళగలం. ఈ రహదారి నుంచి అన్నవరం గ్రామ పంచాయతీకి చేరుకోవాలి. ఈ కంపెనీ పక్కనే చూడండి, ఇక్కడ బోర్డు కనిపిస్తుంది, అన్నవరం గ్రామ పంచాయతీ అని. ఇక్కడికి చేరుకొని ఇక్కడ ఎవరిని అడిగినా చెప్తారు. ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ దూరంలో ఈ మట్టి రోడ్లో వెళ్ళాలి దివిస్ బీచ్కి వెళ్ళాలంటే. ఈ ఇరువైపులా చిన్న చిన్న ఊర్లు ఉంటాయి. ఇక్కడ ఎక్కువగా కొబ్బరి తోటలు, కొబ్బరి ఎక్కువగా సాగు అవుతూ ఉంటుంది. కొబ్బరి, అరటి, పశువుల గడ్డి ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. ఇక్కడ ఎక్కువగా సరువుడు, నీలగిరి చెట్లు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఈ రోడ్డు పక్కన కనిపిస్తున్న పైపులు చూసారా? ఆ పైపులు దివిస్ ల్యాబొరేటరీస్కి సంబంధించినవి.
దివిస్ బీచ్ దగ్గరికి వచ్చేసాం, దగ్గరలోనే ఉన్నాం. ఇక్కడ నుంచి ఒక కొన్ని 10 మైళ్ళు దూరం నడిస్తే సరిపోతుంది. చూడండి చుట్టూ ఎంత ఆహ్లాదంగా ఉందో. సరువుడు తోటలు, కొబ్బరి తోటలతో చక్కగా తాటి చెట్లతో ఎంత ఆహ్లాదంగా ఉందో.
మహా అద్భుతమైన ఈ బీచ్. ఇక్కడికి రాగానే ఇక్కడ చిన్న భవనం కనిపిస్తుంది. ఈ భవనం పక్క సందులో నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. ఒక 10 అడుగులు దూరంలోనే ఉంది. ఈ చుట్టుపక్కల సరుడు చెట్లతో, తాటి చెట్లతో, జీడి చెట్లతో కలకలలాడుతూ చిన్న చిన్న లోయలు కనిపిస్తూ ఉంటాయి. చూడండి, ఈ లోయలు చూశారు కదా. ఇక్కడికి ఎంతోమంది సందర్శకులు వస్తూ ఉంటారు. ఎక్కువగా కాలేజీ పిల్లలు, అలాగే లవ్ బేచెస్ కూడా ఎక్కువగా వస్తాయి. పండగ సందర్భాల్లో, ప్రత్యేక సందర్భాలు అయితే ఫ్యామిలీస్ ఆటోలు, కార్లు, జీపులు కట్టుకొని ఇక్కడికి మరీ వస్తూ ఉంటారు. మీరు ఇక్కడికి చేరుకోవాలంటే విశాఖపట్నం నుండి భీమిలి వెళ్ళే మెరైన్ డ్రైవ్ రోడ్ ద్వారా ఈ బీచ్ను చేరుకోవచ్చు. మీరు గూగుల్ మ్యాప్స్లో దివిస్ బీచ్ మార్గాన్ని ఇక్కడ చూడవచ్చు. ఒకవేళ మ్యాప్ ద్వారా మీకు సరిగ్గా తెలియకపోయినా ఈ దివిస్ కంపెనీ దగ్గరికి వచ్చిన తర్వాత ఎవరిని అడిగినా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, పండు ముసలి వరకు అందరూ క్లియర్గా చెప్తారు. దగ్గరికి తీసుకొచ్చి మరీ చూపిస్తారు. ఇక్కడ ప్రజలు కూడా ఎంతో చాలా మంచివారు. చూడండి, ఈ బ్రిడ్జి చూశారు కదా, ఇది దివిస్ కంపెనీకి సంబంధించిన బ్రిడ్జి. ఈ బీచ్ దివిస్ ల్యాబొరేటరీస్ కంపెనీ సమీపంలో ఉండటం వల్ల దీనికి ఆ పేరు వచ్చింది. ఇక్కడ సముద్రపు అలలు మరియు చుట్టూ ఉన్న కొండల అందం వల్ల తరచుగా సినిమా షూటింగ్స్, సీరియళ్ళు జరుగుతూ ఉంటాయి. ఇది సందర్శించవలసిన సమయం సూర్యోదయం లేదా సూర్యాస్తమయం సమయంలో వెళ్తే ఇక్కడ ప్రకృతి అందాలను మరింత బాగా ఆస్వాదించవచ్చు. జాగ్రత్తలు తీసుకోవాల్సినవి: ఇక్కడ సముద్రపు అలలు ఉధృతి ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నందున నీటిలోకి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. విశాఖపట్నంలో ఒక ప్రసిద్ధ పర్యాటక ప్రాంతం. దీని గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. ఇది నగర రద్దీకి దూరంగా చాలా ప్రశాంతంగా మరియు శుభ్రంగా ఉంటుంది. స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో సమయం గడపడానికి ఇది అనువైన ప్రదేశం. ఇది భీమిలి బీచ్కి 18 కిలోమీటర్ దూరంలో ఉంది.
ఇక్కడ ఈ సముద్రాన్ని చూస్తుంటే, సముద్రం నుంచి వచ్చిన చల్లటి గాలి మనసుకు తాకుతుంటే ఎంతో హాయినిస్తుంది. సముద్ర స్నానానికి ఆహ్వానం ఇస్తుంది. అయితే సముద్ర స్నానానికి దిగిన వారు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ దివిస్ బ్రిడ్జి పై నుంచి దివిస్ కొన్ని రసాయనాలు సముద్రంలో కలుస్తూ ఉంటాయి. చర్మం మనం స్నానం చేసేటప్పుడు మన చర్మం మీద ప్రభావం పడే అవకాశం ఉండవచ్చు. అలాంటివి పెద్దగా భయపడవలసిన పని లేదు. ఎక్కువ సందర్శకులు స్నానం చేయడానికి ఆనందపడుతూ ఉంటారు. ఎక్కువ మంది సముద్ర స్నానానికి దిగుతూ ఉంటారు. ఇక్కడ ఎన్నో ఫోటో గూడ్స్, సినిమా షూటింగ్స్ గొప్పగా జరుగుతూ ఉంటాయి.